అందరికీ తెలుసు కదా రింగ్ రియాజ్, అతని గురించి అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది. అదేంటంటే అతను ఇంతకు ముందు అయితే అటు జనసేన పార్టీలో చేరిండు. రీసెంట్గా మళ్ళీ అతను పార్టీ మార్చి వైసీపీలో పార్టీలో చేరడం జరిగింది. నుంచి ప్రచారం చేస్తాడని మనకైతే అర్థమవుతుంది. రీసెంట్గా మనకు ఈ విషయం అయితే వచ్చింది. అయితే ఇప్పుడు వచ్చిన ఇబ్బంది ఏంటంటే రింగ్ రియాజ్ అనే వ్యక్తి ఒక చిన్న కమీడియన్, అర్థమైంది. ఆ కమీడియన్ అనే వ్యక్తికి ఇప్పుడిప్పుడే కొంచెం జబర్దస్త్ వల్ల ఫేమస్ కావటం వల్ల కొంచెం డబ్బులు సంపాదించుకుంటుండు. అతను రీసెంట్గా ఇప్పుడు వైసీపీ పార్టీలో చేరడం వల్ల ఏమవుతుందంటే అటు సినిమాల్లో వచ్చే అవకాశాలు తగ్గిపోతాయి, మరియు వైసీపీకి యాంటీగా ఉన్న ప్రొడ్యూసర్లు, మరియు ఇప్పుడు జనసేన ఇప్పుడు దాకా జనసేనలో ఉండే కాబట్టి అతనికి అటు జబర్దస్త్లో మంచి అవకాశాలు మరియు సినిమా ఇండస్ట్రీలో కూడా కొంచెం కొన్ని కొన్ని చిన్న చిన్న అవకాశాలు వస్తున్నాయి. ఇప్పుడు అతని కనుక వైసీపీలో చేరిండనుకో, చేరడం వల్ల ఏమవుతుందంటే అతనికి ఉన్న చిన్న చిన్న అవకాశాలు కూడా పోతాయి. అంటే అతనికి నిజంగా ఎమ్మెల్యే టికెట్ ఇస్తారా, లేకపోతే వైసీపీ ఎలాంటి రాజకీయ బాధ్యతలు ఇస్తే తన యొక్క భవిష్యత్తుకి గ్రోత్ అయ్యే విధంగా అతను నిర్ణయం తీసుకుంటే బాగుండేది. కాకపోతే అతను ముందు చూపు లేకుండా ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వల్ల ఏంటంటే అతని కెరీర్కి బాగా లాస్ అవుతుంది. అతను రీసెంట్గా అయితే జనసేనను వదిలి వైసీపీలో చేరడం జరిగింది. చూడాలి వైసీపీ అతన్ని ఎలా వాడుకుంటుందో, లేకపోతే వైసీపీ ఏమైనా పిలిచిందా, లేకపోతే ఇతనే చేరాడా అనే విషయాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఏదేమైనా కానీ అతని కెరీర్ మీద ఇది ఒక ప్రభావం, అతనికైతే సినిమాల్లో అవకాశాలు కోల్పోతాయని మనకైతే తెలుస్తుంది. చూడాలి అతని యొక్క నిర్ణయం ఏ మేరకు మంచిదో కాదో అనేది. అతను.